అకారణంగా అసభ్యంగా చాలా హీనాంతి హీనమైన ప్రవర్తనతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ఆడబిడ్డలిద్దరిని నా పాటికి నేను పెద్దగా విమర్శ చేయకుండా పద్ధతిగా వారిని సంబోధిస్తూ ప్రభుత్వానికి కూర్చుని మాట్లాడుతుంటే మా అక్కలు కూడా కనీసం డిస్టర్బెన్స్ కానీ కనీసం ఒక కామెంట్ కూడా చేయలేదు కనీసం నన్నేమీ ప్రాప్ట్ కూడా చేయలేదు మీరు ఇది చెప్పండి అది చెప్పండి అట్లాంటిది అట్లాంటిది రోజు అకారణంగా ఎందుకు నోరు పారేసుకున్నాడో తెలియదు కానీ చాలా అసభ్యంగా హీనాతిహీనంగా ఏ నాయకుడు కాదు ఏ మనిషి కూడా మాట్లాడనంత అసభ్యంగా మీ అక్కలను నమ్ముకుంటే ఇక్కడ నన్ను ముంచిండ్రు మమ్మల్ని ముంచిండ్రు రేపు నీ బతుకు కూడా జూ బస్ స్టాండ్ అవుతుందని మాట్లాడిన నికృష్టమైన మాట ఏదైతే ఉందో తప్పకుండా రేవంత్ రెడ్డి వెంటనే తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ క్షమాపణ చెప్పాలి ఎందుకంటే ఈ అవమానం జరిగింది ఒక సబితక్కకు సునీతక్కకు లక్ష్మణ్ కాదు ఈ అవమానం జరిగింది తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ మహిళల్ని నమ్ముకుంటే నట్టేట మునుగుతారన్నట్టు మహిళ తల్లుల్ని నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అవుతుందన్నట్టు ముఖ్యమంత్రి మాట్లాడిన మాట ఏదైతే ఉందో నిజంగా కూడా హేయం శోచనీయం నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయికి తగని మాట ఇలా నిజంగా ఈ ముఖ్యమంత్రి అన్ఫిట్ ముఖ్యమంత్రి ఆ పదవిలో కూర్చోవడానికి తగని ముఖ్యమంత్రి మహిళల్ని అవమానించి కూడా అప్పుడప్పుడు నోరు జారిన సంస్కారం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అవసరమైతే నేను వెనక్కి తీసుకుంటున్నాను విచారం వ్యక్తం చేస్తారు ఇంత అహంకారం ఇంత కండకావరంతో ఈరోజు ఆడబిడ్డల్ని వారిని అవమానించిన ముఖ్యమంత్రికి తప్పకుండా తెలంగాణ ఆడబిడ్డల ఉసురులు తాకుతుంది ఈ వైఖరి మార్చుకో పద్దతి మార్చుకో వారు అక్క సునితక్క గాని సబితక్క గాని లక్ష్మక్క స్వంతంగా కష్టపడి ప్రజల్లో తిరిగి పరపతితో ఇవాళ ఐదు సార్లు ఆరు సార్లు గెలిచొచ్చిన వాళ్ళు ఎవరు కూడా నీలాగా ఇష్టం వచ్చినట్టు రాజకీయ విన్యాసాలు వచ్చిన వాళ్ళు కాదు తమ స్వశక్తితో తమ తమ కుటుంబంకుండే అభిమానంతో కార్యకర్తల ఆశీర్వాదంతో ప్రజల దీవెనలతో ఇక్కడ అడుగు పెట్టారు అప్రతిహతంగా ఐదు సార్లు సబితక్క గెలిచి వచ్చింది సునీతక్క కూడా గతంలో మంత్రిగా పనిచేసినారు లక్ష్మక్క కూడా జెడ్పీ చైర్మన్ గా శాసనసభ్యురాలుగా పనిచేసింది అలాంటి మహిళలుగా పట్టుకొని ఇవాళ నోటికొచ్చినట్టు వాగడం అనేది ముఖ్యమంత్రికి తగదు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని బుద్ది తెచ్చుకొని ముఖ్యమంత్రి బేషరత్ గా క్షమాపణ చెప్పాలి ఇక ముఖ్యమంత్రి ఇటున్నాడు అంటే ఉప ముఖ్యమంత్రి ఏం చక్కగా లేడు ఆయన వస్తాడు ఏం ముఖం పెట్టుకుని వచ్చిందంటాడు నేను అడుగుతున్నా ఏం ముఖం పెట్టుకుని నువ్వు వచ్చినావు నీకేమే మొహం పెట్టుకుని నువ్వు వచ్చినావో మేము కూడా అట్లే వచ్చినాం ఎంత గుండె ధైర్యం నీకు ఇవాళ మా ఆడబిడ్డల్ని పట్టుకొని ఏ మొహంతో వచ్చినావని చెప్పడానికి ఉప ముఖ్యమంత్రి నేను అడుగుతా ఉన్నా ఏ రకంగా అంత ధైర్యంగా ఏ రకంగా అంత ఇష్టం వచ్చినట్టు మాట్లాడే అధికారం నీకు ఎవరిచ్చింది అధికారం ఎవరికి శాశ్వతం కాదు పదేళ్లు మేము అక్కడ ఉన్నాం ఎప్పుడన్నా అవమానించిన ఆడబిడ్డలు నీ తరిక ఎన్నడన్నా ఒక్క రోజన్నా ఎప్పుడన్నా నోరు జారినా వెంటనే విచారం వ్యక్తం చేసినాం ఇవాళ నేను కూడా ఏదో సందర్భంలో ఏకవచనంతో సంబోధించినానని చెప్పి అవతల నుంచి అభ్యంతరం వస్తే వెంటనే విచారం వ్యక్తం చేసినాం అది కేసీఆర్ మాకు నేర్పిన సంస్కారం మరి నీకెవరు చదువు చెప్పిన ఎవరు సంస్కారం నేర్పినారో నాకు తెలియదు కానీ తెలంగాణ ఆడబిడ్డలన్నీ గమనిస్తున్నారు ఇప్పటికే నువ్వు చేసిన మోసాలతో విసిగిపోయి ఉన్నారు ఇలా మా ఆడబిడ్డలకు జరిగిన అవమానం వాళ్ళిద్దరికీ ముగ్గురికి జరిగింది కాదు ఇది తెలంగాణ ఆడతల్లులకు జరిగిన ఆడబిడ్డలకు జరిగిన అవమానం వాళ్ళ ఉసురుని ఖచ్చితంగా దాక్తది సిగ్గు తెచ్చుకో బుద్ది తెచ్చుకో కొద్ది జ్ఞానం తెచ్చుకుని ఇకనైనా క్షమాపణ చెప్పు చెప్పకపోతే తప్పకుండా దీనికి ఇంత కూడా అనుభవిస్తామని చెప్పి రేవంత్ రెడ్డిని అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిని నోటికొచ్చినట్టు వాగడం కాదు దయచేసి ఇకనైనా సమయంతో వివరించండి లేకపోతే ఊరుకోమనే మాట కూడా వారికి విజ్ఞప్తి చేస్తూ థ్యాంక్ యూ